Karimnagar parliament పరిధిలో బండి సంజయ్ చేసిన అభివృద్ధిపై బహిరంగ చర్చకు రావాలని సవాల్ విసిరారు బీఆర్ఎస్ పార్టీ karimnagar జిల్లా అధ్యక్షులు జీవీ రామకృష్ణారావు. karimnagar జిల్లా మానకొండూరు మండల కేంద్రంలో ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీ వినోద్ కుమార్ పై బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలను ఆయన తీవ్రంగా ఖండించారు. karimnagar జిల్లా మానకొండూరు మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ karimnagar జిల్లా అధ్యక్షులు జీవీ రామకృష్ణారావు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ Karimnagar parliament social media warriors సమావేశం విజయవంతం కావడంతో ఎంపీ బండి సంజయ్ కుమార్ గుండెల్లో దడపుట్టి మతిస్థిమితం కోల్పోయి మాట్లాడుతున్నారన్నారు. చెప్పులు మోసి అధిష్టానానికి దగ్గరైన చరిత్ర బండి సంజయ్దని, సామాజిక పరిజ్ఞానం ముందుచూపు గల నాయకుడిలా కేసీఆర్కు దగ్గరైన చరిత్ర వినోద్ కుమార్దన్నారు. ధైర్యం ఉంటే తన 5 ఏళ్ల పదవీ కాలంలో ఎంపీ పార్లమెంటు పరిధిలో బండి సంజయ్ కుమార్ ఏమి అభివృద్ధి చేశాడో ప్రజలకు చెప్పాలన్నారు. వినోద్ కుమార్ చేసిన అభివృద్ధిపై బీఆర్ఎస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షులు చర్చలో పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నారని వ్యంగ్యాస్త్రాలు సంధించారు. రానున్న పార్లమెంటు ఎన్నికల్లో వినోద్ కుమార్ విజయం సాధించడం ఖాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో ZP chairperson Kanumalla Vijaya, Manakondur ZPTC Tallapalli Shekar Goud, సర్పంచులు రొడ్డ పృథ్వీరాజ్, రామంచ గోపాల్రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ అధికార ప్రతినిధి శాతరాజు యాదగిరి, నాయకులు గడ్డం నాగరాజు, ఎరుకల శ్రీనివాస్ గౌడ్, పిట్టల మధు, పిండి సందీప్, అనిల్, ఆంజనేయులు, శంకర్, రఘు పాల్గొన్నారు.
కోసము 300 పార్టీల దగ్గర నుంచి ఉత్తరాలు తీసుకురావడంలో తను ప్రదర్శించిన నైపుణ్యంతో కేసీఆర్ గారి దగ్గరైన వ్యక్తి వినోద్ కుమార్. బండి సంజయ్ లాగా చెప్పులు బూట్లు మీ అధిష్టానాన్ని చెప్పులు బూట్లు మోచి ఇవాళ వినోద్ కుమార్ గారు కేసీఆర్ దగ్గర కాలే. నువ్వు దగ్గరైనా మీ అధిష్టానానికి వాళ్ళ చెప్పులు బూట్లు మోసి, కానీ కేసీఆర్ గారితో తెలివితేటలతోటి ఇవాళ దగ్గరైన విషయం కూడా బండి సంజయ్ గారు గమనించాలని చెప్పి కూడా నేను కోరుతున్నాను. ఇంకా ఏం మాట్లాడుతున్నారు వినోద్ కుమార్ గారి గురించి? వినోద్ కుమార్ గారిని అద్దెకు తెచ్చుకున్నామని చెప్పి మాట్లాడుతున్నారు. ఈ మాటను మీరు విరమించుకోవాలని చెప్పి కూడా నేను బండి సంజయ్ గారిని నేను కోరుతున్నాను. కాబట్టి ఇప్పటికి కూడా నేను బండి సంజయ్ గారు చెప్తున్నాను, నీకు దమ్ము ధైర్యం ఉంటే చర్చకు రా, ఏ గ్రామం కోరుకుంటావో నువ్వు కోరుకో, మా గ్రామశాఖ అధ్యక్షుని మేము పంపిస్తాము, ఆ చర్చలో మా గ్రామశాఖ అధ్యక్షుని నీతోటి మాట్లాడుతానని చెప్పి నేను తెలియజేస్తూ, రానున్న రోజుల్లో కూడా 100కి 100% karimnagar పార్లమెంట్ నుంచి మా టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి మా బోయినపల్లి వినోద్ కుమార్ అఖండమైన మెజార్టీతో గెలవబోతున్నారు. కానీ మా పార్టీ డిసిప్లిన్ పార్టీ. వినోద్ కుమార్ గారు పార్లమెంట్లో పోటీ చేస్తున్నారని చెప్పగానే అందరూ కూడా ఏకదాటి మీద దాని అభిప్రాయాన్ని ఒప్పుకున్నారు మా పార్టీ నాయకులందరూ karimnagarలో. అందుకనే ఇంకా వేరే పేరు మీకు వినబడదు. ఇవాళ మీ పార్టీ ఇండిసిప్లిన్ పార్టీ. ఇవాళ నువ్వు సిట్టింగ్ ఎంపీ అయినప్పటికి కూడా ఇవాళ చాలా మంది karimnagarలో నీ మీద పోటీకి వస్తున్నారు. ఇవాళ నువ్వు పోస్టర్లు వేసుకుంటూ ఇంకో నాయకులు నేను ఆ ఎంపీ అని చెప్పి పోస్టర్లు వేసుకుంటున్నారు. ఇవాళ బండి సంజయ్కి టికెట్ ఇవ్వద్దని చెప్పి మీ అధిష్టానానికి ఫిర్యాదు చేస్తుంది మీ బీజేపీ నాయకులు.